ఈరోజు రాష్ట్రంలో విశాఖపట్నంలో ఏం జరుగుతున్నాయి? ఒకవైపు కిడ్నాప్లు, ఒకవైపు మొన్ననే ఒక ఎంఆర్ఓ హత్య, భూదందాలు, అనేక కేసులు. ఈరోజు రాష్ట్రంలో విశాఖపట్నాన్ని దోచుకోవటానికి మాత్రమే రాజధాని అనేటువంటి పేరిట ఈరోజు నాటకాలు ఆడారు తప్ప విశాఖపట్నానికి చేసిందేంటి? 5 ఏళ్లు పూర్తయిన తర్వాత కూడా అనేక ఆంక్షలు. ముఖ్యమంత్రి వస్తే, నిన్న కాక మొన్న విశాఖపట్నం వస్తే సినిమాల్లో చూసాం, పైన హెలికాప్టర్లు వెళ్తూ ఉంటే కింద సిగ్నల్ లైట్లు ఆపేటువంటి పరిస్థితి ఏదో సినిమాలో చూసాం. విశాఖపట్నంలో ఎన్ఏడి కొత్త రోడ్లో మొన్న విశాఖపట్నం సభ ముగించుకొని ఆడుదాం ఆంధ్ర నుంచి వెళ్తా ఎన్ఏడి ఫ్లైఓవర్ నుంచి వెళ్తున్నారట. కింద మా బుచ్చిరాజుపాలెం పండగ జరుగుతుంటే ఆ పండగను కూడా ఆపి రెండో రోజు చేసుకోమన్నటువంటి సంస్కృతి. మన సంప్రదాయాలంటే గౌరవం లేదు, మన అమ్మవారి పండగలంటే గౌరవం లేదు. మరి ఇలాంటి ముఖ్యమంత్రి విశాఖపట్నం రాజధాని చేస్తే మనకి ఇటువైపే వెళ్తూ ఉంటాడు అప్పుడప్పుడు, మీ అందరూ తెలుసు ముసిడివాడ. మన షాపులన్నీ మూసేస్తారు, ప్రజలెవరూ కనబడకూడదు. నేను ఎక్కడో చూశాను ఒక మంచి కవిత, చాలా చక్కగా అందులోనే 30 సెకండ్స్లో ఈ ప్రభుత్వం గురించి అర్థమయ్యే రీతిలో చెప్పాడు ఆయన ఎవరో. ఇక్కడంట అప్పు లేని మంగళవారం లేదు, పరదా లేని పర్యటన లేదు, అరెస్టు లేని శుక్రవారం లేదు, బూతు లేని మాట లేదు, తప్పు లేని ఉపన్యాసం లేదు, అబద్ధం లేని రోజు లేదు, కబ్జా లేని ఊరు లేదు, బెదిరింపులు లేని యాత్రలు కూడా లేవు, బాధ లేని మనిషి లేడు, కోపంగా లేని జీవి లేడు. ఈ పాలన ఎప్పుడు పోతుందో అని ఎదురు చూడని ఓటర్ కూడా లేడని చెప్పి ఒక కవిత చూసాం. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఈ మధ్యకాలంలో ఇది చెప్పాలి, నేను కూడా ఒక క్రీడాకారుని కాబట్టి ఒక మాట, యువతకి చంద్రబాబు నాయుడు గారు స్పోర్ట్స్ అంటే చాలామంది మనం మాట్లాడుకునేటప్పుడు ఇది శారీరక దారుఢ్యానికో లేకపోతే ఆరోగ్యానికో ఉంటుంది, పిల్లలందరూ ఒక మేధస్సు పెరుగుతుంది అనేటువంటి ఉపన్యాసాలు విన్న రోజుల నుంచి అసలు స్పోర్ట్స్ అనేటువంటిది ప్రపంచవ్యాప్తంగా ఒక ఎకనామిక్ యాక్టివిటీగా గుర్తించినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఒక ఈవెంట్స్ ఐడెంటిఫై చేసి ఆడించి, లేకపోతే ఒక నేషనల్ ఈవెంట్స్ చేసి దేశవ్యాప్తంగా లేకపోతే ప్రపంచవ్యాప్తంగా ఇన్వెస్టర్స్ను కూడా అట్రాక్ట్ చేసుకోవచ్చు, మన కెపాసిటీ, మన ఆర్గనైజింగ్ స్కిల్స్ని చూపించి అనేటువంటిది గుర్తించినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆ త్రోవలోనే ఆ రోజు నేషనల్ గేమ్స్ చేసినా, వెంటనే ఆఫ్రేషన్ గేమ్స్ చేసినా, వెంటనే వరల్డ్ ఇంటర్ మిలిటరీ గేమ్స్ చేసినా హైదరాబాద్లో పెద్ద పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చినాయి. మనకు కూడా విశాఖపట్నంలో కూడా నేషనల్ గేమ్స్లో ఈ ఈవెంట్స్ చేసుకుంటే ఒక యాటింగ్ సెంటర్ ఋషికొండ బీచ్లో ఉంటే ఈ ప్రభుత్వాలు వచ్చినాక ఆ సెంటర్ ఎగిరిపోయింది. బీచ్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ కడితే అది కూడా ఎగిరిపోయింది. ఆ ఋషికొండ కూడా బోడిగుండు కొట్టారు, మీరు చూశారు, ఇప్పుడు అందరూ కూడా చెప్తున్నది. ఈరోజు ఆడుదాం ఆంధ్ర అనే పేరిట 100 కోట్ల బడ్జెట్. ఈరోజు ఆ 100 కోట్ల బడ్జెట్తో స్పోర్ట్స్ స్కూల్స్ పెట్టొచ్చు, స్పోర్ట్స్ హాస్టల్స్ పెట్టొచ్చు, ఇండోర్ స్టేడియాలు కట్టొచ్చు, క్రీడా మైదానాలు చేయొచ్చు. మరి అవేవి చేయకుండా ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి నాసిరకం కిట్లు పంచాలి, బన్నీళ్ళు పంచాలి, ఒక ప్రచార యావతో ఈరోజు ఈ ముఖ్యమంత్రి కొట్టుకుంటున్నాడు తప్ప ప్రచారం తప్ప ఏముంది మీకు? అందరికీ తెలుసు, మీ ఇంటికి స్టిక్కర్లు అంటిస్తా ఉన్నారు. రేషన్ డిపోల దగ్గరికి వెళ్ళి 10 రోజులు ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం రేషన్ తీసుకునే వాళ్ళం. డిపోల దగ్గర తీసుకునేటప్పుడు చంద్రన్న కానుకలు ఇచ్చేవారు. కేవలం బియ్యం ఈ రోజు ఇస్తే ఆ బియ్యానికే పెద్ద వాహనం పెట్టి ఆయన బొమ్మలు పెట్టి ప్రచారం చేసుకునేటువంటి వ్యక్తి ఆ రోజు మన చంద్రన్న కానుకలు ప్రతి పండక్కి ప్రతి ఒక్కరు తీసుకున్నప్పుడు ఏ రోజైనా బ్యానర్ పెట్టుకున్నామా, ఏ రోజైనా ప్రచారం చేశామా? ఈ రోజు ఆ ప్రచారం ఎక్కువ, పని తక్కువ. ఆయన బటన్ నొక్కినప్పుడల్లా మనకు 10 రూపాయలు పడుతుందో లేదో మనం ఆలోచించాలి. కానీ ఈరోజు 100 రూపాయలు తీసుకుంటున్నాడా లేదా మనందరికీ తెలుసు. ఈ పక్కనే ఇక్కడే అన్నా క్యాంటీన్లు ఉన్నాయి, వెనకే కట్టాం. ఇక్కడే రైతు బజార్ మన టైంలోనే కట్టాం. ఈరోజు ఈ రైతు బజార్ నుంచి కలెక్టర్ ఆఫీస్తో పాటు మన పాలిటెక్నిక్, మన పిల్లలు చదువుతున్న పాలిటెక్నిక్తో పాటు అన్నీ తనఖా పెట్టేశాడు. ఈరోజు విలువైనటువంటి భూములు విశాఖపట్నంలో ఉన్నాయి కాబట్టి ఈరోజు అప్పు లేకుండా ఈ నగరంలో ఉండేటువంటి ఆస్తులన్నీ కూడా ప్రభుత్వ ఆస్తులన్నీ అప్పు పెట్టి ఆ అప్పు ఎవరు తీరుస్తారంటే మరలా వడ్డీ మనపైన భారం వేసేటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలోనే కాదు, మీరు అందరూ చూశారు. ఒక్క ఉదాహరణ చెప్తాను. హౌస్ ట్యాక్సెస్ తీసుకుంటే ప్రతి సంవత్సరం 15% పెంచుతున్నారు. మిగిలిన అన్నీ మీకు తెలుసు. ఇప్పుడు లోకేష్ గారు కూడా చాలా విషయాలు చెప్తారు. చెత్త పన్ను, పెట్రోలు, డీజిల్, గ్యాసు, ఇసుక అన్నీ పెరిగాయి తర్వాత. సో ఈ ఇంటి పన్ను తీసుకుంటే అందరికీ తెలియని విషయం, 15% ప్రతి సంవత్సరం పన్ను వేసిన దాని మీద వేయటమే కాదు, ఆ నిర్ణయం 20 ఏళ్ల వరకు తీసుకున్నారు. 20 ఏళ్ల వరకు పన్ను పెరుగుతూనే ఉంటుంది. దానికి కారణం అప్పు తీసుకున్నటువంటి బ్యాంకులకి ఈరోజు 20 ఏళ్ల దాకా వాళ్ళకు వచ్చేటువంటి ఆదాయం మనల్ని పిండి ఇస్తున్నామని చెప్తాను, కానీ రుణాలు కూడా రాని పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మన భూములు కూడా తనఖా పెడుతున్నాడు. ఈరోజు ఇవన్నీ ఆలోచన చేసే ఒక భవిష్యత్తు ఒక అంధకారంలో ఉంది ఈ రాష్ట్రంలో. అంతా అప్పు మిగులుస్తూ ఉన్నారు, భవిష్యత్తు లేదు, యువతకు భవిష్యత్తు లేదు, ఉద్యోగాలు లేవు. రాష్ట్ర సంపద ఏదైతే వచ్చేటువంటి సంపద కూడా ఈరోజు దొడ్డిదారులు ఇప్పుడు చెప్పాడు మా సోదరుడు, లిక్కర్లో వచ్చేది కానీ ఇసుకలో వచ్చేది కానీ మైనింగ్లో వచ్చేవన్నీ కూడా వారి పెద్దలకు మాత్రం. మనకు సామంతులు ఉన్నారు, పూర్వం పోయినటువంటి ఇప్పుడు ఈ సామంతులు వచ్చారు, 3 జిల్లాలు పనిచేశారు. వాళ్ళు వెళ్ళి దోచుకోవడం, మరలా ఆ డబ్బులతోనే మళ్ళీ ఎన్నికల్లో పంచాలనే ప్రయత్నం చేయటం. మీ అందరికీ తెలుసు కదా, మన నియోజకవర్గానికి అలవాటు సార్, మా నియోజకవర్గం అలవాటు. 2014లో ఒకరు వచ్చారు, వెళ్ళిపోయినాడు. 2019లో ఒకరు వచ్చారు, వెళ్ళిపోయారు. మళ్ళా 2024లో ఇంకొకరు వస్తున్నారు. వీళ్ళందరూ డబ్బులు పట్టుకొని వచ్చి రేపు పంచడానికి వస్తారు. అందరూ హ్యాపీగా తీసుకుంటారు. తెలుగుదేశం పార్టీకే ఓటేసేటువంటి మనస్తత్వం ఉన్నవారు, అభివృద్ధిని కాంక్షించేటువంటి ప్రజానీకం మా పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నారు. 3 సార్లు తెలుగుదేశం పార్టీ నన్ను ఆశీర్వదించి ఎన్నిక చేయడమే కాదు, అత్యధిక మెజారిటీ ఇచ్చి గెలిపించినటువంటి ఈ ప్రజానీకం ఏమిచ్చి రుణం తీసుకోవాలనేటువంటిది నాకు ఎప్పుడు కూడా అనిపిస్తూ ఉంటుంది. అలాంటి ప్రజానీకం ఉండి చంద్రబాబు నాయుడు గారి సహకారంతో అనేక అద్భుతాలు చేశాం. అనేక అద్భుతాలు అంటే సుదీర్ఘకాల చిరకాల వాంఛలు ఎప్పటి నుంచో తీరవు, ఈ కష్టము. ఆఖరికి ఒక కార్టూన్లో పేపర్లో వచ్చేది, ఇది జరిగేదా, నేను ఎన్ఐడి కడతానన్నా, ఎన్ఐడి ఫ్లేయర్ కడతానన్నా, అండర్ పాస్ వేస్తామన్నా, లేదా హాస్పిటల్ కడతామన్నా, ఇవన్నీ రాజకీయ నాయకులు ఉత్తుత్తి మాటలు అని చెప్పేటువంటి రోజుల నుంచి ఈ రోజు అవన్నీ సాధ్యం, అది ఒక చంద్రబాబు నాయుడు గారి వల్ల అవుతుంది అనేటువంటి భావం కలిగించే విధంగా ఆ నమ్మకాన్ని మనం కలిగించాం. ఇప్పుడు అదే కనిపిస్తున్నారు. ఒక 2 స్లోగన్స్ కనబడుతున్నాయి ఎక్కడికక్కడ, నమ్మకం నమ్మకం అనే స్లోగన్, ఇంకోటి ఏదో సిద్ధం అని. ఆ నమ్మకం, ఆ తల్లికి చెల్లికే నమ్మకం లేనటువంటి వ్యక్తి ఈ రోజు రాష్ట్రంలో నమ్మకం గురించి మాట్లాడుతున్నారు. మరి మనందరూ ఆలోచన చేస్తే మన నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారి సహకారంతో 7,000 ఇల్లు మన నియోజకవర్గంలో ఇక్కడే స్థలాలు సేకరించి ఒక పక్కా ఇల్లు పేదవాడికి కట్టాలంటే ఏదో వెంటనే రిపేర్లు వచ్చో కూలిపోయేటట్టో లేకపోతే పెచ్చులు ఊడిపోయేటట్టు ఇల్లు కాదు, ఒక శాశ్వతమైన కట్టడాలు. ఆఖరికి మన సంపన్నుల ఇల్లు కూడా కాంక్రీట్ గోడలు స్టీల్తో లేనటువంటి ఇల్లులు ఉంటే పేదవాడి ఇల్లు మాత్రం ఒక కాంక్రీటు స్టీల్తో కట్టేటటువంటి ఇల్లులు కట్టాలనేటువంటి ఆలోచన చేసి డబల్ బెడ్రూమ్లు సింగిల్ బెడ్రూమ్లు ఆలోచన చేసి నిర్మాణానికి మొదలుపెట్టి చాలా వరకు పూర్తి చేస్తే ఇప్పుడు వాళ్ళు ఇందాకే చెప్పాను ప్రచారం, ఇప్పుడు రంగులేసే పనిలో ఉన్నారు. 5 ఏళ్లు పూర్తయింది, ఎన్నికల ముందు ఇద్దాం అనుకున్నారు, సరే సంతోషం, ఇచ్చి గృహప్రవేశాలు చేస్తే సరే సంతోషం, కానీ నాకైతే ఎక్కడా నమ్మకం లేదు. ఏది ఏమైనా మరలా ఇక్కడే ఉన్నారు లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరలా అన్ని ఏదైతే హామీలు ఇచ్చామో ఆ రోజు ఆ ఉండేటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్తో కలిపి అక్కడుంటే మౌలిక సదుపాయాలు అనేకం కల్పించి ఆ ఇల్లు కట్టాలనేటువంటిది ఏదైతే ప్రామిస్ చేశారో అవన్నీ కూడా పూర్తి చేసే బాధ్యత మన లోకేష్ గారు కూడా ఇప్పుడు ప్రకటన చేస్తారని చెప్పి మీ అందరికీ మనవి చేసుకుంటూ, ఒక్కటి కాదు గోపాలపట్నం హాస్పిటల్ ఒక మంచి పేరు తెచ్చుకున్నాం, బ్రహ్మాండమైన హాస్పిటల్ కట్టుకున్నాం. వీటన్నిటికీ మించి ఇందాకే చెప్పాను, ఎన్ఐడి ఫ్లైఓవర్ రాష్ట్ర ప్రభుత్వ నిధులతో అనేక ఫ్లైఓవర్లు చంద్రబాబు నాయుడు గారు కట్టారు. కానీ ఈ కొత్త ప్రభుత్వం వచ్చినాక అసలు ఫ్లైఓవర్ సంగతి దేవుడెరుగు. ఒక 10 బస్ స్టాపులు విశాఖపట్నంలో కడితే అందులో ఒకటి కూలిపోయినటువంటి పరిస్థితి ఉంటే ఈయన అమరావతి రాజధాని కాదు, విశాఖ రాజధాని కాదు, పోలవరం ప్రాజెక్ట్ కాదు, ఎంతెంత పెద్ద ప్రాజెక్టులు కట్టేటువంటి ఆలోచన కానీ ఆ సామర్థ్యం కానీ ఈ ముఖ్యమంత్రికి లేదనేది మనం అందరూ కూడా గ్రహించాం. అలాంటిది ఎన్ఐడి ఫ్లైఓవర్ని సాధించుకున్నాం. ఎన్ఎస్టీఎల్కి ఒక ప్యారలల్ రోడ్డు, ఒక డిఫెన్స్ మినిస్ట్రీతో కూడా మనం ప్రత్యామ్నాయంగా భూములు ఇచ్చి ఒక ప్రత్యామ్నాయ మార్గం ఇక్కడి నుంచే నేరుగా వెళ్ళేటువంటి ఒక బ్రహ్మాండమైనటువంటి రోడ్లు వేసుకున్నాం. రామూర్తిపేట అండర్ పాస్ ఒక అద్భుతం అది కూడా. ఎందుకంటే అప్పటికే ఫ్లైఓవర్ అయిపోయింది, లెవెల్ క్రాసింగ్ క్లోజ్ చేస్తే ఆ గ్రామాలకి దారి లేక 25 ఏళ్లగా బాడీ చనిపోయిన ఊర్లోంచి బయటకు వెళ్ళాలంటే గేట్ వేస్తే స్టేషన్కి ఆనుకొని ఉంది, రైల్వే స్టేషన్ ఆనుకొని ఉన్నటువంటి గ్రామం కాబట్టి అనేక ఇబ్బందులు ఉంటే రాష్ట్ర ప్రభుత్వ నిధులు ముందుగానే డిపాజిట్ చేసి రైల్వే డిపార్ట్మెంట్కి కట్టిన ఏకైక అండర్ పాస్ ఈ రాష్ట్రంలో కాదు దేశంలో ఉందంటే అది ఒక్క చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రామూర్తిపేట అండర్ పాస్ నిర్మాణం. అది రైల్వే నిధులు అందులో ఒక్క రూపాయి కూడా లేదు. రాష్ట్ర ప్రభుత్వ నిధులను వెచ్చించి ఒక అండర్ పాస్ నిర్మాణం చేసుకున్నాం. అది ఒక 5-6 గ్రామాలకి ఇప్పటికీ కూడా ఉపయోగపడే విధంగా. అదేవిధంగా ఈరోజు పాత గోపాలపట్నం అండర్ పాస్ కావచ్చు, అలాగే మర్రిపాలెం కానీ చంద్రనగర్ కానీ, ఈరోజు ఏవైతే 104 కానీ 4 అండర్ పాస్ ఏదైతే విశాఖపట్నం మన నియోజకవర్గం స్టార్ట్ అయ్యి సింహాచలం రైల్వే స్టేషన్ నుంచి నగరానికి చేరుకునేటువంటి రైల్వే మార్గానికి ఇరువైపులా ఉండేటువంటి మన నియోజకవర్గంలో అసలు లెవెల్ క్రాసింగ్ అనేటువంటి సమస్య లేకుండా పూర్తిగా అన్ని అండర్ పాసెస్లు కూడా నిర్మాణం చేసుకున్నటువంటి ఘనత మన చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో మన తెలుగుదేశం పార్టీకే అది దక్కిందని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇంకా అద్భుతాలు, 17,000 మంది కొండవాళ్ళ ప్రాంతం, అది ప్రభుత్వ భూముల్లో ఉండేటువంటి కొండవాళ్ళ ప్రాంతంలో ఉండేటువంటి వారికి అందరికీ పేదవాళ్ళకి 2 ఏళ్ల తర్వాత మనం రిజిస్ట్రేషన్ చేసేటువంటి అధికారం ఇచ్చేటువంటి పట్టాలు ఇవ్వాలంటే 17,500 మందికి హౌస్ సైట్ పట్టాలు ఇచ్చినటువంటి ఘనత మన ప్రభుత్వానికి ఉందనేది మళ్ళీ ఒకసారి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. ఇప్పుడు దాని జీవోలు మార్చి జీవోలు మార్చి మళ్ళీ మేమే చేసాం, మళ్ళీ ఆ పేర్లకే మళ్ళీ మళ్ళీ పట్టాలు ఇచ్చే పనిలో ఉన్నారు. మనం ఇచ్చిన ఇళ్ళకే మళ్ళీ ప్రొసీడింగ్స్ ఇచ్చేటువంటి పనిలో ఈరోజు ఎక్కడ ఎలా పేరు తెచ్చుకోవాలి అనేటువంటి తాపత్రయం నాకు ప్రతిరోజు కనబడతా ఉంది.